హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం దోస్తులు. అయితే నేను నిన్న మిమ్మల్ని పొడుపు కథ అడిగిన కదా, దానికి కొంతమంది అయితే కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, కొంతమంది అయితే రాంగ్ ఆన్సర్ చెప్పారు దోస్తులు. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళందరికీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఓకేనా దోస్తులు? దోస్తులు అయితే ఈ రోజు వీడియోలో మరి సప్న వాళ్ళ అమ్మ ఇంటికి పోయి మాట్లాడుతుందా, మరి ఏంది, మరి శ్వేతని ఎగ్జామ్కి ఎవరు తీసుకుపోతారు, మరి ఏం జరుగుతుంది ఏంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఓకేనా దోస్తులు? ఏంటంటే ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే ఇట్లా తీస్తున్నాం దోస్తులు. ఓకేనా? ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇక మన ఛానల్ ఇట్లా కొత్తగా చేస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరు దోస్తులు. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అట్లనే లైకులు కూడా ఎక్కువ కొడతలేరు, లాజర్ లైక్ కొట్టుర్రి. ఇటు ఊరికే మిమ్మల్ని లైకులు ఎందుకు అడుగుతున్నాం అంటే మీరు లైక్ కొడుతున్నాయి కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే ఏంటంటే youtube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు. అందుకే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
పోవన్నా దానకేమో పానం తల్లడిల్ల పట్టే, బిడ్డను చూసి మంచిగా తనివి తీర మాట్లాడదామని ఎట్లుందో ఏంది అని మాట్లాడబుద్ధి అవుతుంది. కానీ అద్దు, మళ్ళీ ఇప్పుడే పోయి మాట్లాడితే అందరు ఏమనుకుంటారు, మేమే పంపించినాం మళ్ళీ ఏమెరగనట్టు బయటికి ఏడ్చుకుంటుంటుంది అని అనుకుంటారు. నాకు ఎంత పోవాలని ఉన్నా కూడా ఏం చేసుడు తండ్రి, నేను పోలేని పరిస్థితిలా ఉండిపోతానా. ఇటేమో ఈయన కోపం, ఇటేమో మందేమనుకుంటారని అట్లా బాధ. ఎట్లా చేసుడు శివయ్య, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉండంగా కూడా నేను మాట్లాడలేకపోతున్నా. ఎంతటి రాత రాసినవయ్యా శివయ్య, ఇవన్నీ చూడ్డానికేనా శివయ్య నన్ను బతికిచ్చినవు ఇంకా. అద్దద్దు ఇప్పుడే పోను, మళ్ళా ఇప్పుడే పోతే లోపట ఎవరున్నది తెలియదు, మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ. అద్దు ఇప్పుడే పోను, ఎప్పుడన్నా టైం చూసుకొని మెల్లగా పోతా. ఈయనకు తెలిసిన బాధే, మంది ఎవరన్నా చూసినా బాధే. అగో పలానా ఇట్ట వేయిందట మాట్లాడిందట అని పుకార్లు ఎత్తారు. మళ్ళా ఇప్పుడే కలిసిపోతీర్రు, అమ్మో మళ్ళా ఎవరికైనా బయటికి ఎడుతుంది అని అంటారు. అద్దద్దు ఇప్పుడే పోను, కొన్ని రోజులైనాకనే పోతా ఆగు. నన్ను క్షమించు బిడ్డ, నేను కూడా బుద్ధి అయినా కూడా చూడలేకపోతాను నేను నిన్ను. నిన్ను మందలియాలని ఉన్నది కానీ ఏం చేసుడే, అంతటి రాత రాసుకొచ్చుకున్నావు కాదే, ఎట్లుంటున్నవే మాతోటి మాట్లాడుకుంటా నువ్వు.
అత్తమ్మ ఎటు పోయింది? సప్పుడు లేదు కదా, ఎటు పోయింది? ఉన్నదా లేదా ఒకసారి అయితే పోయి చూద్దాంపా. అత్తమ్మా అత్తమ్మా.
ఆ సప్న, అత్తమ్మ లేదు, బయటికి పోయింది.
అవునా, ఎటు పోయిందిరా?
ఏమో సప్న, నాకు కూడా ఎటు పోతుందో చెప్పలేదు, బయటికి పోతాన్నా అని చెప్పింది.
అవునా, ఇంట్లో బోరు కొడుతుందిరా, బయటికి ఎటన్నా పోదామా అట్లా టైం పాస్కి?
అబ్బా ఇప్పుడా సప్న, నా ఎగ్జామ్ అయిపోయినాక ఇట్ట పోదాంతి. రేపు నాకు ఎగ్జామ్ ఉంది కదా, చదువుకోవద్దా చెప్పు నేను?
అయ్యో నా మతి పాడుగాను, నీకు రేపు ఎగ్జామ్ ఉంది కదా, నేను మర్చిపోయినా. అయ్యో సారీ శ్వేత, చదువుకోపో చదువుకోపో.
ఆ సరే సప్న, అత్తమ్మ టిఫిన్ చేసింది, తిన్నావా లేదా?
ఆ తిన్నాం రా, మీ బావను నేను ఒకటేసారి తిన్నాం. ఇక మీ బావ ఆఫీస్కి పోయినాక బోరు కొడుతుంది, అందుకే అడుగుతున్నా బయటికి పోదామని.
అయ్యో బోర్ కొడుతుందా సప్న? చీ నాకు రేపు ఎగ్జామ్ లేకుంటే ఇప్పుడు మంచిగా బయటకు పోయేటోళ్ళం, కానీ ఇక రేపు ఎగ్జామ్ ఉంది సప్న, నేను ఇక చదువుకోవాలి.
సరేరా చదువుకోపో, ఇక నేను కొసేపు సెల్లు చూస్తా.
ఆ సరే. సురేష్ ఏమో కలవమన్నాడు, బయటికి రమ్మన్నాడు, ఇప్పుడు ఎట్లా పోవాలి? స్వప్న ఇన్నే ఉన్నది, లోపలికి పోతుందా? లోపలికి పోయినాక ఇట్ట మెల్లగా పోతా బయటికి.
చిని అవ్వ అంత బోరు కొట్టి పాడైతుంది కదా, నీ అవ్వ కోసేపు రీల్స్ అన్నీ చూస్తా ఇన్స్టాగ్రామ్లో.
అమ్మయ్య పోయింది కదా లోపలికి. ఇక నేను సురేష్ దగ్గరికి పోతా. రేపు మరి ఎగ్జామ్కి అత్తడో తోడుగా మరి అడుగుతా ఒకసారి పోయి. మంచిగా ఆడత్తే ఎగ్జామ్ రాసినాక మంచిగా ఎటన్నా పోవచ్చు, మంచిగా మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మరి ఏమంటాడో చూడాలి, నాకు తెలిసి అత్తడు కానీ మరి ఏమంటాడో చూద్దాం.
ఈ రూము మంచిగుంది, ఇల్లు అత్తమ్మ వంటది అనుకుంటా. అసలు మాకు ఈ రూమ్ ఇత్త అయిపోగాని గా రూమ్ ఇచ్చింది. ఈ రూమ్ అయితే మస్తు పెద్దగా ఉన్నది. కొద్దిసేపు బెడ్లో కూర్చొని రీల్స్ చూస్తాయి, ఏం పని ఉంది, అంత పనే చేసింది అత్తమ్మ. ఇక నేను చేద్దామనే లోపు కూడా ఏం ఉంచలేదు. అమ్మో ఇప్పుడంటే చేస్తాను కానీ కొన్ని రోజులైనాక నన్ను తిట్టనే తిడుతుంది. రేపటి నుంచి కొంచెం పొద్దున్న లేచి అత్తమ్మకు హెల్ప్ చేస్తా. ఫోన్ ఇట్లా చేసిందో ఏమో, ఇటు ఫోన్ చేస్తాడు కదా. హలో ఆ సీను చెప్పురా.
ఏం చేస్తున్నావే?
ఏం లేదురా, బోర్ కొడుతుంది, ఇగో రీల్స్ చూద్దామనేది ఫోన్ తీసినా నువ్వే ఫోన్ చేసినావు. చెప్పురా, అటీనే చేసినావా?
బోరు కొడుతుందా? అయితే ఏమైందంటే ఈ మా బాసుల డాడీ చనిపోయిండటనే. ఈరోజు మా బాస్ అందరికీ లీవ్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు బయలుదేరుతామే, ఈరోజు మొత్తం లీవే, ఇక రేపు కూడా ఉంటుందో ఉండదో మరి రేపు మెసేజ్ వస్తుంది అని అన్నాడు.
అబ్బా అవునా, సరేరా తొందర రారా, నాకంత బోర్ కొడుతుంది, ఏం చేయనో అర్థమైతలేదు. అత్తమ్మనేమో బయటికి ఏంది, నాకంత బోర్ కొడుతుంది, శ్వేతనేమో చదువుకుంటాంది. అబ్బా రారా తొందర, ఎటన్నా పోదాం బయటికి.
ఆ, సరే బంగారం, ఒక పది నిమిషాలలో నేను స్టార్ట్ అవుతా, ఒక పది నిమిషాలలో ఇంట్లుంటా. ఇంకేంది ఒక ఇరవై నిమిషాలల్లా నీ ముందుంటా.
ఆ సరే రా తొందర్రా మరి, బాయ్. అయ్యి డింగ చిక్క డింగ చిక్క, మంచి సీన్ వత్తాండు, మంచి బోర్ కొడుతుంది అనుకుంటే సీన్ వత్తాండు కదా. మంచిగా ఆంతోడు కలిసి బయటికి పోదాం, అట్లా చెట్ల పొంట పొలాల పొంట తిరగక ఫుల్ రోజులు అవుతుంది. ఈ అవ్వ పెళ్ళి కాకముందేమో అన్ని బాధలు కట్టాలు ఏడ్చుడు అన్ని గవ్వే జరిగినాయి. ఈ అవ్వ ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగం లెక్క గడిచింది. ఇప్పుడేమో బోరు కొట్టి పాడైతాంది. సీనత్త మంచిగా బయటికి తీసుకోమంట.
సప్నా, సప్నా.
ఆగో వచ్చిర్రు కదా, ఎప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చిర్రా?
ఆ, అవునే, ఇప్పుడు వచ్చిన. అమ్మ ఏం చేస్తుంది?
ఏమోరా మీ అమ్మ ఎటో వేంది మరి ఇంకా రాలేదు. శ్వేతనేమో రూమ్లా చదువుకుంటాంది, నాకు ఒక్కదానికి బోరు కొడుతుంది అని అందుకే అన్నా.
అవునా, మా అమ్మ ఎటు పోయింది మరి? సరే తీ, మా అమ్మ వస్తుంది కానీ పా పోదాం పా, బోరు కొడుతుంది అంటున్నావు కదా, బయటకు తీసుకోపోతా పా అట్లా.
అయ్యో మీరు ఇప్పుడే వచ్చారు కదండి, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రా పోర్రి, కొద్దిసేపు అయినాక పోదాం.
ఏ ఫ్రెష్ అప్ ఎందుకు, నేను ఆఫీస్కి పోయి అంత కొడితే రెండు గంటలు అవుతుంది, మళ్ళీ రివర్స్ అత్తి. ఇక దానికి ఫ్రెష్ అప్ ఎందుకు, ఇక బయటకు పోతాను కదా, ఇక ఇంటికి వచ్చినాక ఫ్రెష్ అప్ అయ్యి తిందాం.
అగో ఏమైందిరా చిన్నగా ఆఫీస్కి పోతివి మళ్ళా తొందరనే ఇంటికి వచ్చినావు, ఏమైంది?
నేనానే అమ్మ, అయితే మా బాస్ వాళ్ళ డాడీ చచ్చిపోయిండటనే, ఇక ఈరోజు లీవ్ ఇచ్చిండు అందరికీ ఇంటికి పొమ్మన్నాడు, అందుకే వచ్చిన.
అయ్యో ఎట్లా చచ్చిపోయిండ్రా?
ఈయనకు కొంచెం ఏజ్ ఉంటుంది, కొంచెం ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయిండట, ఇక అందుకే ఇంటికి వచ్చిన. ఎటుపోయినవే అమ్మ, ఎటు పోయొత్తాను?
అవునా సరే తీ, నేను ఎటు పోతారా, ఎటు పోలేదు, ఇంట్లో ఉంటే అంత బోరు కొట్టినట్టు అయింది, అట్లా వెళ్ళినా బయట కోసేపు ముచ్చట్లు పెట్టత్తన్నా.
సరే తీయ అమ్మ. అమ్మ నేను కొద్దిసేపు సప్నం తీసుకొని అట్లా బయటికి పోతానే ఊరి చూడ్డానికి, సప్న బోర్ కొడుతుంది అంటుంది.
సరే తీరా పో, ఎట్లా ఇంటికన్నా ఉంటున్నావు కదా, కొద్దిసేపు తీసుకొని పో, కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది.
సరే అత్తమ్మ, thanks అత్తమ్మ, నన్ను మంచిగా అర్థం చేసుకుంటాను.
అయ్యో thanks ఎందుకే, నీ మనసు నాకు తెలియదానే. సరే కానీ శ్వేత ఏం చెప్తాంది, ఉన్నదా అది?
ఆ ఉన్నది అత్తమ్మ, రూమ్లా చదువుకుంటానా అన్నది, చదువుకుంటుంది కావచ్చు లోపట.
శ్వేత శ్వేత ఒకసారి రాయే. ఆగో సప్పుడు ఎత్తలేదు, ఉన్నదా లేదా? శ్వేత శ్వేత.
అయ్యో ఆగత్తమ్మ, మరి ఉన్నదో లేదో సప్పుడు ఎత్తలేదు కదా, నేను ఒకసారి ఈ రూమ్లోకి పోయి చూసత్తా ఆగుర్రి. అయ్యో అత్తమ్మ, శ్వేత రూమ్లో లేదు కదా, ఎటు పోయింది? నాతోటేమో చదువుకుంటా, నాకు చదువుకునేది ఉన్నది, నేను బయటికి రానని నాతోటన్నది, రూమ్లో చూస్తేనేమో రూమ్లో లేదు.
ఆగో నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదనే, ఎటు పోంగా చూడలేదా నువ్వు? అయినా ఎటన్నా పోతే చెప్పేది కదా, చెప్పలేదా నీకు సప్న?
లేదురా చెప్పలేదు. అయితే నాకు బోర్ కొడుతుంది, అట్లా బయటికి పోదామంటే నాకు రేపు ఎగ్జామ్ ఉంది కదా, చదువుకునేది ఉన్నది అన్నాయి. సరే తీరా చదువుకపో మరి అని నేనన్నా. ఇక ఆమె లోపటికి పోయింది, ఇక నేను నా రూమ్లోకి పోయినా. మరి ఎటు పోయింది ఇప్పటిది ఇప్పట్లా?
ఆవురా సీనుగా, ఈ మధ్య శ్వేత ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తుందిరా. మొన్నెవరో ఫ్రెండ్ పెళ్ళి కని వేయింది, ఓ చీర కట్టుకొని ఎన్నలేంది మంచిగా రెడీ అయిపోయింది, పొద్దున అనగా వేయింది, సాయంత్రం ఆరేడు అయిందిరా, గంతసేపు అయింది. మరి అది మరి ఈ మధ్యలో ఊకే ఫోన్లు మాట్లాడుతుందిరా, మరి ఏంది సంగతి నాకు అర్థమైతలేదు.
ఏ కదా ఎవరితో మాట్లాడుతుంది, ఏ దోస్తులతోటి గిట్ట కావచ్చు. ఫ్రెండ్ పెళ్ళికి పోయినా కూడా బాధేనానే, ఇక అక్కడ ఫ్రెండ్స్ అన్నాక కొంచెం ఇక వాళ్ళు ముచ్చట్లు వాళ్ళది వేరే ఉంటుంది కదా కథ. ఇక అయితమైతే ఏ దానికి గట్ల అనుకుంటాను.
ఏ లేదురా, ఊకే ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు మాట్లాడుతుంది. చదువు చదువుడు కూడా ఈ మధ్య అంత చదువుతలేదు, ఊకే బుక్ పట్టుకొని ఉంటాను అంటుంది, కానీ ఊకే ఫోన్లు మోగనే మోగుతున్నాయి. ఎవరే గింతగానం చేస్తారు అంటే ఫ్రెండ్ అంటుంది, మరి ఏ ఫ్రెండ్ అబ్బాయి అమ్మాయి అనేది కూడా తెలుస్తలేదు మరి.
అయ్యో అవునా అత్తమ్మ, మరి శ్వేత గిట్ట ఇంకేమన్నా లవ్ చేస్తాందా ఏంది? ఫోన్లు గంతగానం ఎందుకు మాట్లాడుతుంది మరి?
ఏమనే పొల్లా నాకేం తెలుసు, ఇది ఇంతకీ ఎటు వీకింది మరి? ఒక ముచ్చటన ఇటు పోతన్నా సప్న అని చెప్తే అయిపో కదా, మళ్ళీ నాకు ఇంత టెన్షన్, వాళ్ళ డాడీ మళ్ళీ నాకు ఫోన్ చేస్తాడు.
సరే అయితే ఏ బయటకి గిట్ట వేంది కావచ్చు మరి, కోసేపు చూద్దాం, కోసేపు చూసినాక గిట్ట అప్పుడు చూద్దాం మరి ఎటు వేంది ఏందన్నది బయట చూద్దాం తీ.
ఏమోరా దాని కథ పాడగాను, నీ పెళ్ళి కాకముందు వచ్చింది, మరి గిన్ని రోజులు ఉంటుంది, మరి పోవానే అంటే ఈకే బుక్కులు తెచ్చుకున్నది, అన్ని ఇన్నే చదువుకుంటాంది చదువుకుంటా అంటాంది, కానీ ఒకనాడు చదవంగా కనిపించలేదురా, ఎప్పటికి ఫోన్లు పట్టుకుంటా ఉంటుంది. ఏమన్నా అంటే అటు ఇటు బయటికి పోతుంది, నాకు ఏం అర్థమైతలేదురా సీన్గా. మళ్ళా మా తమ్ముడు నన్ను అంటాడు కాదురా అక్క, మరి నువ్వు మీ ఇంటికి పంపిస్తే గిట్ల నేనే గిట్లనే గిట్ల నేనే చూసుకునేది, బయట పోతుందో చూసుకోవా అని నన్ను నన్ను అంటాడు మా తమ్ముడు.
ఏ అయితమైతే ఏ అత్తది కావచ్చు, ఆగు బయటికి ఏంది కదా ఎందుకు టెన్షన్ పడడు, ఫోన్ చేయన్న మరి.
శ్వేత ఫోను ఆడనే బెడ్ మీద పెట్టి పోయింది కదా, ఫోన్ ఇంట్లో పెట్టి బయటికి నట్టున్నది అత్తమ్మ, అత్తది కావచ్చు ఆగుర్రి.
సరే తీరా, ఇక మీరు బయటికి పోతా అన్నారు కదా, పోయిరా పోరి, కోసేపు చూద్దాం మరి, కోసేపు చూసినాక రాకుంటే ఇట్టా బయట చూద్దాం.
ఆ సరేనే అమ్మా పోతన్నం.
సరే రా పోయిరా రే.
అత్తమ్మ పోతాన్నం.
పోతన్నాం కాదే, వెళ్ళొస్తాం అత్తమ్మ అని చెప్పాలి. పోయిరా పోయిరా.
ఆ సరే అత్తమ్మ వెళ్ళొస్తాం.
ఇదంతా చూస్తే నాకంతా కల లెక్క అనిపిస్తుంది. నా కొడుకు కోడలు కలిసి ఇద్దరు బయటికి పోతారు, అప్పటిదప్పుడే పెళ్ళయింది, ఇద్దరు మా ఇంటికి వచ్చిర్రు, ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరు ఇప్పుడు కలకాలం సంతోషంగా ఉండాలి. ఓ మనవన్నో మనవరాలను ఇస్తే నాకు ఒక రంది పోతుంది, రంది లేకుండా ఇక మనవడితోటి ఆడుకుంటుండొచ్చు ఇక.
ఏంది బంగారం చెప్పు, అర్జెంటు గలవాలన్నావు రమ్మన్నావు, ఏంటిది రా చెప్పు.
ఏం లేదురా, అయితే నాకు రేపు ఎగ్జామ్ ఉంది, నువ్వు వస్తావా రా రేపు? నాకు తోడుగా మా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ వాళ్ళు ఎందుకు, నువ్వు ఉండంగా మంచి నాకు నాకు ఎగ్జామ్ అయిపోయినాక మన ఇద్దరం ఎటన్నా బయటికి పోదాం అటు నుంచి అటు.
అవునా, ఏం ఎగ్జామే రేపేం ఎగ్జాము? అయినా నువ్వు జాబ్స్కి ప్రిపేర్ అవుతాన్నా అన్నావు కదా, మళ్ళీ ఏం ఎగ్జామ్ అంటున్నావేంది?
అంటే ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ కాదురా, ఇంటర్వ్యూ టైపు. ఆ ఇంటర్వ్యూలో గిట్టా సెలెక్ట్ అయితే నాకు జాబ్ వస్తుంది. రేపు ఒకటి ఉన్నది, మళ్ళీ ఒకటి ఇరవై తారీఖు ఒకటి ఇంటర్వ్యూ ఉన్నది. ఈ రెండిట్లల్లా ఏది వచ్చినా కూడా నాకు ఏదో ఒక జాబ్ వస్తుందిరా. రేపు పోదామా మన ఇద్దరం మరి?
ఓహో ఇంటర్వ్యూనా, సరే తీయే తీసుకుపోతుంది. ఇక నేను నీకు అక్కడ ఇంటర్వ్యూ అయిపోయినాక గిట్ట బయటికి పోదాం, మంచిగా రెస్టారెంట్కి అట్లా కబుర్లు చెప్పుకుంటా బండి మీద మంచిగా హాయిగా పోవచ్చు.
Thanks బంగారం, నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసురా. నా కోసం నువ్వు ఏమైనా చేస్తావు. I love you బంగారం.
నీ కోసం చేయకుంటే ఎవరి కోసం చేస్తే చెప్పు. నువ్వు నా ప్రాణమే, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వత్తా, నువ్వు ఏ చేయమన్నా కూడా నేను అది చేస్తా.
I love you Suresh, I love you so much. నువ్వు నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం.
నీ నచ్చుడు నీ అదృష్టం కాదే, నువ్వు నా లైఫ్లోకి రావడం, నువ్వు నాకు పరిచయం అవ్వడం, నువ్వు నాతో మాట్లాడడం నిజంగా అది నేను చేసుకున్న అదృష్టమే. నాకు నీలాంటి మంచి మనసున్న అమ్మాయి దొరికింది. నాకు నీలాంటి అమ్మాయి అసలు నాకు ఇంకెక్కడ దొరకకపో కావచ్చే. నువ్వు నువ్వు దొరుకుడు నా అదృష్టమే. నువ్వు నువ్వు నా లక్కీ గర్ల్వి.
ఏమైందే ఈయన్నే ఆగినావు, నడు ముందుకు నడవవే.
అరే ఒకసారి గటు స్ట్రైట్గా చూడు ఒకసారి.
వామ్మో అమ్మన్నది నిజమే. ఆహా అయితే సురేష్ గాడును శ్వేత లవ్ చేసుకుంటారా అయితే? ఆ అబ్బాయిలిద్దరిడా మంచిగా ప్రేమైన నడుపుతారు కదా. చెప్తా చెప్తా ఆవురా నీ సంగతి సురేష్గా అత్తన్నుండు.
కాదురా, శ్వేత ఏంది గిట్ల చేసింది? ఫస్ట్ ఏమో నిన్ను లవ్ చేసింది, ఇప్పుడేమో సురేష్ని ట్రాప్ వేసింది కదా. అబ్బో ఘోరం ఉన్నది. అయితే ఇంతకుముందు నాతోటి ఏమన్నా తెలుసా, రేపు ఎగ్జామ్ ఉంది నేను చదువుకుంటా, నాకు చదువుకునేది ఉంది సప్న అని ఓ బాగా నేతులు మాట్లాడింది కదా. ఈడికొచ్చి వేసే కథలేమో గివ్వా.
సరే తీ ఏ పా ముందుకు పా నేను చెప్తా అన్నీ ఒక ఆట ఆడుకుంటాపా. అరే సురేష్గా ఏం చెప్తారా ఈడ?
ఏ ఏం లేదురా మామ, మీరు ఎప్పుడు వచ్చిళ్ళు? ఇగో శ్వేత గీ డౌట్ అడుగుతుంది అయితే చెప్తాను గంతే గంతే గాని.
అబ్బా నువ్వు నాకే చెప్తున్నావారా? నువ్వు తడబడుతున్నావంటేనే నాకు అర్థమైంది కానీ ఏంది కథ ఎప్పుర్రి? ఏమే శ్వేత నువ్వు అత్తమ్మకు చెప్పలేదట ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు, కనీసం చెప్పన్న రావా? అత్తమ్మ టెన్షన్ పడుతుంది. నువ్వు గిట్లా గిట్లా చేస్తావని అసలు అనుకోలేదే. అసలు మీరిద్దరు ఎట్లా కనెక్ట్ అయ్యారు, ఏంది కథ?
అత్తమ్మ లేకుండే కదా బావా, అయినా మీరనుకున్నట్టు ఈడ ఏం లేదు బావా. అయితే ఇట్లా సురేష్ను ఒక డౌట్ అడుగుతాన్నా గంతే. అయినా మీరెప్పుడు వచ్చిర్రు, గిటెందుకు వచ్చిర్రు అయినా?
అబ్బా శ్వేత, డౌట్ అడగాలంటే నీకు ఈ చెట్లలోనే పొదలలోనే దొరికిందా అడుగుడు? అయినా సురేష్ని అంతగానం డౌట్ అడగాల్సిన ఏం అవసరం అని నీకు అంత క్లోజ్ కాదు కదా. నువ్వు ఇంతకుముందు ఏమన్నా బయటకు పోదామంటే నాకు రేపు ఎగ్జామ్ ఉంది నేను చదువుకోవాలి అది ఇది అని బాగానే అంటే కదా. అబ్బో అప్పటిదప్పుడు బయటికి ఎట్లా వెళ్ళినావు? అమ్మో ఇక్కడ వరకు అట్లా వచ్చి మాట్లాడుతాను. అమ్మో నువ్వు ఘోరం ఉన్నావు శ్వేత.
అరే అది కాదురా, అట్లాంటిది ఏం లేదు, మీరు అనుకున్నట్టు ఇది ఏం లేదురా.
ఓ చాలు చాలు కానీ మస్తు చెప్పినావు కానీ నాకు మొత్తం బల్బు వెలిగింది. ఇక నేను నా కళ్ళారే చూసిన, ఇక నువ్వేం చెప్పినా నేను నమ్మా. ఇప్పుడు నిజం చెప్తారా లేకుంటే మా అమ్మకి చెప్పన్నా నేను పోయి?
అరే మా బావకు మొత్తం అర్థమైందిరా, ఇక ఓపెన్ అవుడే గంతే, ఏం లేదు. చెప్పు నువ్వే, నేను సప్పుడేకనే ఉంటా.
అయ్యో అంతేనానే, సరే తీ చెప్తా. వాడెవరికి చెప్తాడే, ఎవరికి చెప్పడు కానీ ఇంకా మనకు సపోర్ట్ చేస్తాడు. ఏం కాదు నేను మాట్లాడతా. అరే ఇక నీ దగ్గర దాచేది ఏముందిరా, ఇక నువ్వు చూసినావు కాబట్టి చెప్తాన్నా. మేమిద్దరం ఒకరినొకరు లవ్ చేసుకుంటున్నాం రా, ఇక మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే శ్వేత రేపు ఏదో ఎగ్జామ్ ఎగ్జామ్ కాదు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఉందట కదా, ఇక నన్ను తీసుకోవమ్మని అడగడానికి వచ్చింది. సరే తీసుకోపోతా అన్న, అప్పుడే ఇట్లా హగ్ చేసుకున్నాం. ఇక అప్పుడు మీరు చూసిర్రు. అది ఇంతకు మించి ఇక్కడ ఏం జరగలేదురా పిత్రోడా. ఇక మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం కాబట్టి అది కామన్ రా, ఇక నీకు తెలిసిందే కదా.
అబ్బో అవునారా, నాకు ముందు నుంచే మీ ఇద్దరి మీద నాకు బాగా డౌట్ ఉన్నది. వీళ్ళిద్దరి మధ్యలో ఏదో జరుగుతుంది అనుకున్న కథం అదే నిజం చేసిరుగా. సరే తీ, అయితమైతే ఇక ఒకరినొకరు లవ్ చేసుకుంటా అన్న అంటారు కాబట్టి మంచిగా ఉండుర్రి, మంచిగా జాబ్లు మంచిగా సెటిల్ అయినాక పెళ్ళి చేసుకోర్రి మరి. అవునే శ్వేత, నాకు ఒక్క మాటనే చెప్తే అయిపో కదా, ఇంకా నేనే మీకు హెల్ప్ చేసేటోని కదనే, ఎందుకు నా దగ్గర దాచినావు చెప్పు.
ఏమో బావా, మళ్ళా నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకొని అత్తమ్మకి చెప్తే అత్తమ్మ పోయి మళ్ళీ మా డాడీకి చెప్తుంది. మా డాడీకి చెప్తే ఇక నన్ను క్షణం కూడా ఈడు ఉంచడు. అందుకే ఇక నీకు కూడా చెప్పడానికి వెనకబడ్డా నేను. అబ్బా ప్లీజ్ బావా, అత్తమ్మకైతే నువ్వు చెప్పకు ఈ విషయం, సరేనా?
అయ్యో శ్వేత, మీ బావ ఎందుకు చెప్తాడు చెప్పు? మీ బా- మీ బావ మీ ఇద్దరికి మంచి సపోర్ట్ చేస్తాడు, ఎందుకు చెప్తాడు చెప్పు? నువ్వేం భయపడకు, చెప్పడు.
ఆ సరే సప్న, అసలు మీరిద్దరు ఇటు మొకే ఎందుకు వచ్చిర్రు మరి?
ఇక నేను చెప్పిన కదరా, ఇక నాకు ఇంట్లో బోర్ కొడుతుంది. అయితే సీను వల్ల బాస్ వల్ల సారు చనిపోయిందట, ఇక ఈ రోజు లీవ్ ఇచ్చిండట అలా సారు. ఇక మధ్యలో ఇంటికి వచ్చిండు, ఇక ఇట్లా బయటకు పోదామంటే తీసుకొచ్చిండు. ఇక ఇక్కడ మేము కలుసుకున్నది ప్లేస్ గుర్తుకొచ్చి ఇటు మొక్క వచ్చినాం. ఇక్కడ నేను మిమ్మల్ని చూసేసరికి ఒకటేసారి మస్తు షాక్ అయినా. <laughs> ఓహో, ఇక మొత్తానికి మీరిద్దరు లవర్స్ అన్నమాట.
ఓహో అందుకేనా ఇటు మొకే వచ్చిర్రు. ఇది మేము కూడా కలుసుకునే ప్లేస్ స్పాట్ అయింది, అందుకే అప్పుడప్పుడు ఇక్కడికి వస్తున్నాం.
సరే తీరా మాట్లాడుకోర్రి మరి, మీ ప్రైవసీని మేము ఎందుకు డిస్టర్బ్ చేస్తాం కానీ మేము కూడా అట్లా తిరిగొత్తాం. సప్నకు బోరు కొడుతుందంటే బయట తీసుకొచ్చిన.
సరేరా మామ.
శ్వేత నువ్వు తొందర మాట్లాడి పో, మళ్ళా అత్తమ్మకు డౌట్ వస్తుంది. ఆ తొందర మాట్లాడినాక పో, సరేనా?
ఆ సరే సప్న, తొందరనే పోతా.
వామ్మో శ్వేత గింత ఘోరం అనుకోలే. మొన్నటిదాకానేమో సీను లవ్ చేసింది, ఇప్పుడేమో సురేష్ని కాకా పట్టింది. అబ్బో ఒకరు రాకుంటే ఒకరు, ఇంకొకరు రాకుంటే ఇంకొకరు అట. అబ్బో ఈమె మొత్తం క్యారెక్టరే వేరే ఉన్నది కదా.
అమ్మో ఇక మా బావకు మన విషయం తెలిసిపోయింది. చిని అవ్వ ఎవరికి తెలియవద్దు అనుకుంటే మా బావకే తెలిసిపోయింది కదా. మా బావ ఇంత మా అత్తమ్మకి చెప్పింది అనుకో, ఏం లేదు మా డాడీకి ఫోన్ కొడుతుంది, ఇక నా మీ బిడ్డ నచ్చి తీసుకోపోరా ఇదన్ని కథలు పడుతుంది అని తిట్టి తిడుతుంది. ఇక అమ్మో ఈ విషయం అయితే అత్తమ్మకు అసలే తెలియద్దురా.
ఏ పిచ్చిదాన తెలియదే, ఆడెందుకు చెప్తాడు చెప్పు, ఆయనకి తెలియదా? ఆడు కూడా లవ్ చేసే పెళ్ళి చేసుకున్నాడు కదా, ఆడు చెప్పడు గట్లంటోడు కాదు, నువ్వేం భయపడకు.
సరే తీరా. ఈ పొల్లకిన వాడైతే ఏటి పోయింది ఇంకా అత్తలేదు. ఇది దీనికి బాగా భయం లేకుండా పోతుంది, బాగా ఫోన్లు మాట్లాడుతుంది, ఏటో ఏటో పోతుంది. కనీసం చెప్పన్న పోవద్దా? సప్న ఇంట్లోనే ఉండే, ఆ సప్న కన్నా చెప్పిపోతే అయిపో కదా. దీనికి బాగా గారాబము ఎక్కువైతుంది ఈడున్న కొద్దీ. ఏమైంది అత్తమ్మ, నా గురించి ఎదురు చూస్తారా ఏంది? కాదే ఏటి వేను, సప్న ఇంట్లోనే ఉండే, మరి గిటు పోతన్నా అత్తమ్మకి చెప్పు అని చెప్పత్తలే అని ఎక్కడ చెప్పకుండా వేయకుండా ఎటు పోయినవాట? మరి సప్నతోటేమో చదువుకుంటా అని రూమ్లోకి పోయినవాట, ఎటు పోయినవే నువ్వు అసలు?
అయ్యో అత్తమ్మ, అయితే ఇక నాకు కొంచెం తలకాయ నొచ్చినట్టు అయింది. కొంచెం చెట్ల గాలికి అటు బయటికి నడుచుకుంటే పోయినా వాకింగ్ లెక్క ఉంటుందని ఇక కొంచెం మంచి అనిపించలేదైతే వేనత్తమ్మ. ఇప్పుడే అత్తన్న, నేను పోయి ఎంతసేపు అవుతుంది? అంత కొడితే ఇరవై ముప్పై నిమిషాలు అవుతుంది అంతే అత్తమ్మ. ఏమోనే నీ ప్రవర్తన అంతా తేడా తేడాగా అనిపిస్తుంది. ఫోన్లు ఈ మధ్యలో బాగా మాట్లాడుతున్నావు, అటు ఇటు పోతున్నావు, చెప్పకుండా వేయకుండానే పోవుడానే. మరి నాకు వీడు ఎంత టెన్షన్ అవుతుంది. మళ్ళీ మీ డాడీ ఫోన్ చేసి బిడ్డకి అంటే నేను ఎట్లా ఇవ్వాలి? ఫోన్ ఏమో ఇంట్లోనే పెట్టి పాడైనవు, ఫోన్ చేద్దామంటేనేమో నీ ఫోన్ ఇంట్లోనే ఉంది. మీ డాడీ ఫోన్ మీ డాడీ ఒకవేళ నాకు ఫోన్ చేస్తే ఎట్లుండేదే? బిడ్డకి అంటే లేదురా అంటే ఎప్పటికి ఇంట్లో ఉంటలేదని ఎప్పటికి ఇంట్లో ఉంటలేదని చెప్తానేమేంది అని బెదిరిస్తాడు. నువ్వు ఇంకోసారి గిట్ల ఏకు, ఎటన్నా పోతే చెప్పిపో. అయ్యో అత్తమ్మ, నేను చెప్పిన కదా ఇట్లా జాబ్స్కి ప్రిపేర్ అవుతానని. ఇక మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు అత్తమ్మ, ఇక దాని గురించి ఈ క్వశ్చన్ల గురించి డౌట్స్ అడుగుతారు. ఇక వాళ్ళను నేను నేను డౌట్స్ అడుగుతాను. ఇక అందుకే అత్తమ్మ కొంచెం ఇక జాబ్ వచ్చేదాకా కొంచెం ఇక ఫోన్లు ఎక్కువ వస్తాయి అత్తమ్మ. మీరు అవన్నీ తప్పుగా అనుకోకుర్రి నా గురించి. నీ గురించి తప్పుగా అనుకోవడం కాదే, ఈ కాలం పోరగాళ్ళందరూ మంచిగా లేరు. మనం మంచిగా ఉంటే సరిపోదు, వాళ్ళు అవతల వాళ్ళు కూడా మంచోళ్ళయి కావాలి కదా. మంచిగుండు, అన్ని పిచ్చి పిచ్చి కథలు ఏమన్నా వేసేటి ఉంటే మానుకో. మీ డాడీకి ఏమన్నా తెలిసిందనుకో ఇక నిన్ను నిన్ను నన్ను చంపి బొంద పెడతాడు. ఏం చేస్తున్నావే అక్క నువ్వు ఇంట్లోండి ఏం చేసినావు, అది ఎటువైంది, ఎవరితో ఫోన్లో మాట్లాడింది చూసుకోలేదా అని నన్ను మళ్ళా అంటాడు.
ఏ సరే అత్తమ్మ, నేనెందుకు గట్ల చేస్తా కానీ నేను మా డాడీ మాట కాదని ఏ చెయ్యి అత్తమ్మ.
ఆ గట్లయితే మంచిది కానీ ఏమన్నా పిచ్చి పిచ్చి కథలు అయితే వేయకే తల్లి. నువ్వు ఇన్ని రోజులు ఈడున్నావు, ఏమన్నా అయినా కూడా నన్ను అంటాడు మీ అయ్యా.
ఏ నేనెందుకు అట్లా చేస్తానే అత్తమ్మ. సరే తీయ, ఇక నేను మళ్ళా పోయి చదువుకుంటా.
సరే సరే చదువుకోపో. వామ్మో అత్తమ్మ కూడా డౌట్ వస్తుంది నేను ఓకే ఫోన్లో మాట్లాడుతానని. అమ్మో ఈ కాడ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇప్పుడు బావ కూడా తెలిసింది, ఇంత పుసుక్కన ఫ్లోలో చెప్పినా చెప్తాడు బావ. అమ్మో బావకు ఒకసారి వచ్చినాక నా మీద ఒట్టేపించుకొని ఇట్లా చెప్పాలి, అత్తమ్మకి ఈ విషయం అస్సలకే చెప్పొద్దు అని ఒట్టేపించుకుంటా. అప్పుడైతే నాకు మనసు నిమ్మలంగా ఉంటుంది. ఏమో ఇది ఇట్లా చెప్తాంది కానీ నాకు దీని ప్రవర్తన అంతా తేడాగానే అనిపిస్తుంది. ఏటేటో పోతాంది, చెప్పకుండా పోతాంది, పెళ్ళి కానీ పోతాంది, నైట్ వస్తుంది, ఫోన్లు ఎక్కువ మాట్లాడుతుంది, ఏదో తేడా కొడుతుంది కానీ అది ఏంటిదో అర్థమైతలేదు. అమ్మో దీనికి జాబ్ వచ్చినాక వెంటనే దీన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి, మళ్ళీ ఏమన్నా అయితే పెద్ద బాధ, ఇలా డాడీ నన్ను అంటాడు. అమ్మో ఎందుకు వచ్చిన బాధ. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఇక లచ్చవకైతే బాగా డౌట్ వస్తుంది శ్వేత మీద, దీని ప్రవర్తన అంత తేడా ఉంది అనిపిస్తుంది. ఇక జాబ్ వచ్చినాక ఇంట్లో నుంచి వెళ్ళకూడదాం అనుకుంటది. మరి అప్పుడు శ్వేత వెళ్ళిపోతుందా, మరి శ్వేతకు జాబ్ వస్తుందా, మరి సీనుకు సీనుకున్న సప్నకు మొత్తానికైతే సురేష్ శ్వేత లవ్ మ్యాటర్ తెలిసింది. మరి సీన్ ఏం చేస్తాడు, వాళ్ళ అమ్మను మెల్లగా ఒప్పిస్తాడా, అట్లనే వాళ్ళ మామయ్యను ఒప్పిస్తాడా ఏంది అనేది ముందు ముందు ఎపిసోడ్లో వస్తుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మనము సిల్వర్ ప్లే బటన్ కొట్టద్దా దోస్తులు? ఫస్ట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ కానీ దోస్తులు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోమని చెప్పుర్రి. షేర్ చేసి సబ్స్క్రైబ్ సింబల్ ఆన్ చేసి గంట సింబల్ ఆన్లో పెట్టుకోమని చెప్పుర్రి, ఓకేనా దోస్తులు? ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అసలు మీరు ఊహించలేని విధంగా ట్విస్టులు ఉండబోతున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా దోస్తులు? ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.